బాలాది వారము నోము కథ ప్రారంభ. ఒక బ్రాహ్మణుడికొక కొడుకు, ఒక కూతురు కలరు. కొడుకు పెద్దవాడగుటచే అతనికి ముందుగా పెండ్లై కోడలు కాపురముకి వచ్చినది. కూతురు చిన్నపిల్ల అగుటచే ఇంకా పెండ్లి కాలేదు. వదినా మరదళ్ళిద్దరూ ప్రతిదినము వారింటికొచ్చే యాయవరపు బ్రాహ్మణునకు వాయనమిచ్చుచుండిరి. అప్పుడాతడు కోడల్ని సౌభాగ్యవతీ భవ అనియు, కూతుర్ని గంగా స్నాన ఫలసిద్ధిరస్తు అనియు దీవించుచుండెను. ఆ మాటలు విని ఒకనాడు కూతురు తల్లిదండ్రులతో యాయవారపు బ్రాహ్మణుడు తనకొక విధముగను తన వదినకి ఇంకొక విధముగను దీవించుచుండుట తెలిపి అందుకు కారణమేమని అడిగెను. కాని వారికి కూడా కారణము తెలియలేదు. అందుచేత ఒకనాడు వారు యాయవారపు బ్రాహ్మణుని కొరకు కాచుకొని ఉండిరి. అతడు రాగానే తమ సందేహమును తెలిపిరి. అప్పుడా బ్రాహ్మణుడు, మీ కోడలుకు ఐదవతనము ఉన్నది కనుక సౌభాగ్యవతీ భవ అనియు, మీ కుమార్తెకు బాల్యముననే విధవరికముండుటచే గంగాస్నాన ఫలసిద్ధిరస్తు అనియు దీవించుచున్నాను అని బదులు చెప్పెను. అది విని వారు చాలా దుఃఖించి ఆ బ్రాహ్మణుని కాళ్ల మీద పడి, స్వామి, మాకున్నది ఈ ఒక్క కుమార్తెయే, దాని వైధవ్యమును మేము చూడలేము. దానికి పసుపు కుంకుమలు నిలబడే మార్గము చెప్పి పుణ్యము గట్టుకొనుడు అని ప్రార్థించిరి. అతడు వారి మాటలు విని జాలినొంది వారితో, బ్రహ్మ వ్రాసిన వ్రాతను తప్పించుటకు ఎవ్వరికీ సాధ్యము కాదు. అయినను నాకు తోచినది నేను చెప్పెదను. ఆ విధముగా చేయుడు. పిమ్మట మీ అదృష్టము. మీ కుమార్తెకు పెండ్లి అయిన కొద్ది దినములకే ఆమె భర్త చనిపోవును. వెంటనే ఆ శవమును తీసి ఇంటి యందు భద్రపరిచి మీరీ పిల్లను వెంట నీడుకొని గంగానదిలో స్నానము చేయుటకు కాశీ వెళ్ళుడు. అట్లు వెళ్ళుచుండగా దారిలో ఒక ముత్తైదువ గంగానదికి వెళ్ళుచూ కనిపించును. ఆమె పమిట చెంగున కట్టుకొనిన పసుపు కుంకుమల పొట్లములు పడిపోవును. వాటిని మీ పిల్ల చేత తీయించి గంగానదికి స్నానానికి వెళ్ళుడు. అక్కడ ఆ ముత్తైదువ తన పసుపు కుంకుమలు ఎవరికైనా దొరికినవా అని అడుగును. అప్పుడు మీ అమ్మాయి నాకు దొరికినవమ్మా అని పొట్లములను ఆమెకు ఇచ్చినచో ఆ ముత్తైదువ వాటిలో నుంచి రవ్వంత కుంకుమ పసుపులను మీకును మీ కుమార్తెకును ఇచ్చును. అంతటా మీ పిల్ల చేత గంగా స్నానము చేయించి ఇంటికి తీసుకొని వచ్చి సేరుంబావు ఆవు పాలతో పరవాన్నము వండించి దాని అడుగున భాగమును పైభాగమును తీసివేసి మిగిలినది ఒక ముత్తైదువునకు ఇప్పించవలెను. పిమ్మట ఆమెతో, ఆ పిల్ల సహపంక్తిని కూర్చుండి భోజనము చెయ్యవలయును. తరువాత ఆమెకు మీ కుమార్తె చేత ఒక చీరను, రవికల గుడ్డను తాంబూల దక్షిణములతో ఇప్పించవలెను. అంత చనిపోయిన మీ అల్లుడు తిరిగి బ్రతుకును. అటు తరువాత మీ అమ్మాయి 3 ఆదివారములు ఆ నోమును యథావిధిగా చెయ్యవలెను. పూర్వజన్మమున మీరీ పిల్ల చిన్నతనమునందు పసుపు కుంకుమలు దొంగలించుచుండగా చూసి ఊరుకొనిరి. ఆ కారణముననే ఈ పిల్లకి ఈ జన్మలో బాల్యమునందే వైధవ్యమును ఆమెను చూచుచూ దుఃఖించుట మీకును ప్రాప్తించినవి అని చెప్పి వెడలిపోయెను. తరువాత కొంతకాలమునకు వారా పిల్లకు పెండ్లి చేయగా బ్రాహ్మణుడు చెప్పినట్లుగానే ఆమె భర్త చనిపోయెను. అంతవారు అతడు చెప్పిన విధముగా ఆ పిల్లకు గంగా స్నానాది క్రియలు జరిపిరి. పిమ్మట ఆమె భర్త బ్రతికెను. ఆమె నోచిన నోమును మిగిలిన స్త్రీలు కూడా నోచుకొని సుమంగళులై యుండిరి. ఉద్యాపనము కథలోనే చెప్పబడి ఉన్నది. ఈ నోమును ఆదివారము నాడు నోచవలెను. బాలాదివారము నోము కథ సమాప్తః. గౌరీ దేవతార్పణమస్తు.